హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సోమవారం కదా, చక్కగా తెల్లవారుజామునే లేచి అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. చాలా కళగా ఉంటుంది కదా తెల్లవారుజామునే లేచి ఇలా దీపాలు వెలిగించుకున్నామంటే ఇల్లు దీపాల వెలుగులో చాలా కళగా కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఆరయ్యేసరికి కరెంటు పోతుందనమాట, ఇల్లంతా చీకటిగా ఉంటుంది. ఇంకా దేవుడి గదిలో మాత్రం ఇలా దీపాలు వెలుగుతూ ఉంటే చాలా చాలా కళగా కనిపిస్తూ ఉంటుంది. అగరబత్తీలు ఇంకా సువాసన భరితంగా ఉంటాయి కాబట్టి ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉంటాయి. ఎప్పుడు కూడా అనుకూల పరిస్థితులు అనేవి ఇంట్లో చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చుతుంది. అందులోనూ ఈ సీజను, ఈ వింటర్ సీజన్లో ఇంట్లో దీపారాధన చాలా కళగా కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి దగ్గర పెట్టే శంకు చక్ర నామాల దీపం ఎక్కడ తీసుకున్నారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేనైతే తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను. చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయి, చాలా పెద్దవి కూడా ఉంటాయి అన్నమాట. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది పూజా రూమ్కి అని చెప్పి ఇంతది తీసుకున్నాను. అలానే నామాలు అనేవి ఎప్పుడు కూడా మన వైపు చూసే విధంగా ఉండాలి. శంకుచక్ర నామాలు మనకి రివర్స్లో ఉండకూడదనమాట. పూజ గది దేవుడి ఫోటో ఫ్రేమ్స్ ఎలా అయితే మన వైపు చూస్తున్నాయో శంకుచక్ర నామాలు కూడా అలానే మన వైపు చూస్తూ ఉండే విధంగా దీపారాధన చేసుకోవాలి. చాలామంది అడిగారు కూడా దీపం అనేది అమ్మవారి వైపు ఉండాలని చెప్పి. గజలక్ష్మి దీపం కానీ, కామాక్షి దీపం కానీ, ఇలా శంకుచక్ర నామ దీపం కానీ, ఇలాంటి దీపాలు అన్నీ కూడా మన వైపు చూసే విధంగా వెలిగించుకుంటేనే ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనపై ఉంటుంది. ఇంకా మామూలుగా ప్రమిదలు ఏవైతే ఉంటాయో మనం నిత్య దీపారాధన చేసే ప్రమిదలు అవన్నీ కూడా అమ్మవారి వైపు వెలిగించుకునే విధంగా ఉంటే బాగుంటుంది. తెల్లవారుజాము నుంచే మంచు అనేది బాగా పట్టేసిందనమాట. చుట్టుపక్కల కూడా ఏమీ కనిపించినంత విధంగా మంచు బాగా కమ్మేసింది. అలానే చూస్తున్నారు కదా, ముందు రోజే అరుగులు అవన్నీ కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్న తెల్లవారుజాము కల్లా మంచు బాగా పట్టేస్తుంది కాబట్టి ముగ్గులు అవన్నీ కూడా తడిచిపోతూ ఉన్నాయి. మళ్ళీ ఎండ వచ్చేంత వరకు కూడా అలా తడి తడిగా ఉంటుంది. ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ మంచు టైం అంతా అలానే ఉంటుంది, ముగ్గులన్నీ తడిసిపోతూ ఉంటాయి అనమాట. ఎప్పుడు కడిగిన నేలలా ఉంటుంది, తడిగా ఉంటుంది. ఇంకా చూపిస్తున్నాను కదా, మంచు ఇంకప్పటికీ ఆరలేదు. ముందు రోజే ఇంట్లో కావాల్సిన కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. పిల్లలకి మెయిన్గా ఏమేమి అవసరం అవుతూ ఉంటాయో అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టానంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే కావాల్సిన స్నాక్స్, అలానే వాళ్ళకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తే ఇంకా అది చేసుకునే విధంగా కొన్ని కొన్ని గ్రాసరీస్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టేశానంటే ఇంకా ఎనీ టైం చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి కొన్ని కావాల్సినవి గ్రాసరీస్ అనేవి తెచ్చుకున్నాను. మెయిన్గా పిల్లలకి దోశలు వేసేటప్పుడు శనగపిండి చాలా అవసరం అవుతూ ఉంటుంది. మామూలు చట్నీ కన్నా కూడా ఇలా శనగపిండితో చేసే బొంబాయి చట్నీని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకని ఖచ్చితంగా శనగపిండి అనేది కంపల్సరీగా ఉండాలి. చాలా బాగా ఇష్టంగా తింటారు. దోశతో ఇంకా కాంబినేషన్ అంటే వాళ్ళకి బాగా నచ్చుతుంది. కొంచెం బియ్యం పిండి అంటే బజ్జీలు వేసే విధంగా కొంచెం బియ్యం పిండి కూడా కావాలి కదా, అలాగా రైస్ ఫ్లోర్ అనేది, ఇంకా అలానే చీజ్, పన్నీరు, పన్నీర్ కర్రీ చేయడానికి ఇంకా అలానే చీజ్ అనేది వాళ్ళు బ్రెడ్తో చిన్న పిజ్జా లాగా చేసుకొని తింటూ ఉంటారు కాబట్టి ఇలా కొన్ని కొన్ని కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టేశానంటే ఈవినింగ్ వాళ్ళు ఇంటికి రాగానే స్నాక్స్ ఏదైతే తినాలి అనుకుంటున్నారో దానికి సంబంధించింది చేసి పెడితే చక్కగా తినేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇదైతే చూస్తున్నారు కదా స్వీట్ టామరిన్, నాకైతే చిన్నప్పటి రోజుల్లో గుర్తొచ్చాయి. చిన్నప్పుడైతే నేను వీటి కోసం చెట్టు దగ్గరికి వెళ్ళి మరీ కొనుక్కొని తినేదాన్ని అనమాట, అంత బాగా ఇష్టం. ఫస్ట్ నిన్న స్టోర్లో చూడగానే ఇదే తీసుకున్నాను. ఇది ఓపెన్ చేస్తే కొంచెం అంటే బాగా పండిపోకుండా కొంచెం ఒక రకంగా పచ్చిగా ఉంటుందేమో అని చెప్పి అనుకున్నాను, కానీ అలా లేదు. ఇలా బాగా ఎండిపోయినట్లుగా ఉంది, చింతపండు లాగానే ఉంది. కానీ తింటుంటే చాలా స్వీట్గా ఉండిందనమాట. కానీ తినాలి అనిపించి ఫస్ట్ ఇది తీసుకున్నాను అనమాట. చాలా ఇయర్స్ తర్వాత తిన్నాను, చాలా చాలా నచ్చింది నాకైతే. చిన్నప్పటి రోజులే గుర్తుకొచ్చాయి. ఇంకా బాగా నచ్చేసి వెంటనే ఇంటికి రాగానే ఇదైతే ఓపెన్ చేసుకొని ఫస్ట్ ఒకటైతే తినేసాను, అంత బాగా నచ్చింది నాకైతే ఇది. ఇంకా తెచ్చుకున్న గ్రాసరీస్ అన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేశాను. మామూలుగా ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసి పెట్టేస్తూ ఉంటాను, కానీ ఆ కంటైనర్స్ పెట్టేసామంటే ప్లేస్ అనేది సరిపోవట్లేదు కదా. ఇలా తెచ్చిన ప్యాకెట్స్ ఇలానే పెంచేసానంటే నాకు ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఏది కావాలో అది కన్వీనియంట్గా ఉంటుందన్నమాట చూసుకోవడానికి. అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా కనిపించే విధంగా ఉన్నాయి కాబట్టి అవసరానికి ఎప్పుడు ఏది కావాలో అది తీసుకొని యూస్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో ఇలానే స్టోర్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. అన్నీ ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసి ఇంకా ప్లేస్ అనేది సరిపోకపోవడం వల్ల ఇదే నాకు చాలా బాగా అనిపించింది. చక్కగా వీటికి కొంచెం క్యాప్స్ అనేవి పెట్టేసి పెట్టేసాను అనుకోండి, మళ్ళీ అవసరానికి తీసుకొని ఉపయోగించుకుంటూ ఉంటాను. మళ్ళీ అయిపోయిన తర్వాత ఏది అయిపోయిందో ఏది అయిపోలేదో అన్నీ చూస్తే నాకు తెలిసిపోతుంది కాబట్టి మళ్ళీ కొంతగా తెచ్చుకోవాల్సిన గ్రాసరీస్ అనేవి మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. అన్నీ కూడా చాలా లిమిట్గా వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే కొంతలో కొంత ఖర్చు ఎక్కువగా కాకుండా కొంత మెయింటైన్ చేసి ఖర్చు కాకుండా వాడుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎక్కువగా చేసేస్తూ ఉంటారు, అనుకున్న దానికన్నా క్వాంటిటీ ఎక్కువగా అనేది ఉంటుంది. అంటే వాళ్ళ చెయ్యి పెద్దది కానివ్వండి, లేకపోతే చూ కన్ను పెద్దది అంటారు కదా, పెద్ద చెయ్యి అని. అలాగా నేనైతే ఎప్పుడు కూడా తక్కువలో తక్కువ ఎప్పుడు చేయను, నాదంతా పెద్ద చేయి కాబట్టి వంటలు అనేవి ఇంకా అలానే తెచ్చుకునే ఐటమ్స్ ఏవైనా సరే, బట్టలైనా కానీ ఏదైనా సరే కొంచెం ఎక్కువగానే తెస్తాను. పది రూపాయలు పెట్టి తీసుకురమ్మంటే వంద రూపాయలు పెట్టి తీసుకొస్తాను అనమాట. అంతే కదా, అందరూ ఒకేలాగా ఉండరు. కొందరు ఖర్చు పెడుతూ ఉంటారు బాగా, కొందరు ఖర్చు పెట్టరనమాట, చాలా లిమిట్గా వాడుకుంటూ ఉంటారు. నేనైతే నా గురించి మీకు తెలియదు కాబట్టి నేను ఎలా ఉంటాను, ఎలా ఖర్చు పెడతాను, ఏంటి అనేది మీకు తెలియదు కాబట్టి ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అలా అని ఓ ఖర్చులు పెట్టేస్తూ ఉంటానని చెప్పి అని కాదు, అలానే త్యాగాలు చేస్తానని కాదు. ఎప్పుడు సమయాన్ని సందర్భంగా ఎప్పుడు మనం ఏది చేయాలో అదే చేయాలన్నమాట. అంటే ఇప్పుడు మనము ప్రతిదీ లైఫ్లో అంటే లైఫ్ అనేది ఉన్నది ఒక్కటే కాబట్టి ఎవరికైనా మనం సంపాదించినా ఏం చేసినా మనం తినడానికి, అలానే బట్టలు కొత్త బట్టలు కట్టుకోవడానికి, ఇంకా ఎంజాయ్ చేయడానికి, పిల్లలతో కలిసి బయట తిరగడానికి ఇలా చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకు వచ్చే ఇన్కంలో కొంత మనీని ఇలా స్పెండ్ చేయడం అనేది నా ఉద్దేశం అనమాట. నేనైతే ఫస్ట్ నుంచి కూడా ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఎంజాయ్ చేయాలి, బయట తిరుగుతూ ఉండాలి, పిల్లల్ని తీసుకెళ్తూ ఉండాలి, వాళ్ళకి ఒక కొత్త ప్రపంచాన్ని చూపించాలి, మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి అనేది నా పాలసీ అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా ఎంత చేసుకున్నా అంతే కదా, ఇంకా మంచి ఫుడ్ అనేది పిల్లలకి పెట్టాలి, మనం కూడా తినాలి అనే విధంగా చూసుకుంటూ ఉంటాను. అలానే ఎవరికైనా అవసరం వస్తే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేయాలనేది మాత్రం కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకరు నోరు తెరిచి సహాయం అడిగారు, అలానే మన కోసం ఎదురు చూస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ఆ సమయానికి మనము ఎంతో కొంత ఆ అమౌంట్ అనేది ఇచ్చి ఆ అవసరాన్ని ఆదుకున్నామంటే వాళ్ళ దీవెనలు అనేవి మనకి ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. అంతే కదా, అవసరానికి అడిగి మన దగ్గర ఉండి కూడా లేదు అని చెప్పామంటే అది మనకే నచ్చదనమాట. తర్వాత ఆలోచించినా కానీ అయ్యో ఇలా చెప్పామే, ఇలా చెప్పి ఉండకూడదే, ఎంతో కొంత ఇచ్చినా కానీ ఆ అవసరం అలా గడిచిపోయేది కదా అనిపిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటాను నేనైతే. దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి కాబట్టి మన అవసరానికి తగ్గట్టు మన బిహేవియర్ అనేది ఉండాలి. అలాగా ఓ త్యాగాలు చేయాలని చెప్పట్లేదు, అలానే ఓ ఖర్చు పెట్టాలి అని చెప్పట్లేదు. మన అవసరానికి మన అవసరం ఏ విధంగా ఉంటుంది, ఈరోజు ఖర్చు పెడితే రేపటి రోజు గురించి దిగులు అనేది ఉండకుండా ఉంటుందా, అయితే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు అని మన ఆలోచనలు మన ఉండే పరిస్థితులను బట్టి నడుచుకుంటే చాలా బాగుంటుంది. అలా అని లేకుండా త్యాగాలు చేయాలని చెప్పట్లేదు అనమాట. మనకున్న దాంట్లోనే ఇవ్వాలి, లేదంటే లేదు అంతే. మనకంటే ఇంకా వేరేది ఏది ముఖ్యం కాదు కదా. అలాగా మనకున్న దాంట్లోనే చేసుకుంటేనే మంచిది. అంతే కదా, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి అనుకుంటే బాగుంటుంది. ఇంకైతే ఇప్పుడు రెసిపీలోకి వచ్చేద్దాము. చూస్తున్నారు కదా, సొరకాయ సొరకాయ ఇగురు కూర చేస్తున్నాను అనమాట. సొరకాయతో చాలా రకాల రెసిపీలు చేస్తూ ఉంటారు కదా. సొరకాయ ఇగురు, సొరకాయ పులుసు, అలానే సొరకాయ బెల్లం పులుసు, సొరకాయ పప్పు, సొరకాయ అప్పాలు, ఇలాగా సొరకాయతో చేయని వంటలంటూ ఏమీ ఉండవు. రకరకాల వంటలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వంట వండుతూ ఉంటారు కదా. సొరకాయతో మేమైతే సొరకాయ పులుసు వేసుకుంటాము, అలానే సొరకాయ పప్పు, ఇంకా అలానే సొరకాయ ఇగురు అనమాట. బెల్లంతో చేస్తాము, మామూలుగా చింతపండుతో చేస్తూ ఉంటాము, రకరకాలతో ఒక నాలుగైదు రకాలు చేస్తూ ఉంటాము. అందులో మెయిన్గా ఈ సొరకాయ ఇగురు కూర అనేది బెస్ట్ అనమాట. మేము ఫస్ట్ నుంచి తినేది బాగుంటుంది ఈ సొరకాయ ఇగురు కూర అనేది. ఆల్మోస్ట్ అందరూ చేస్తారని అనుకుంటాను నేనైతే, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అనమాట. కానీ సొరకాయ మగ్గడానికి చాలా టైం పడుతుంది. లేత సొరకాయ అయినా సరే కొంచెం మెల్ట్ అవ్వడానికి ఎక్కువసేపే ఉడికించాలి. నాకైతే చాలా టైం పట్టింది సొరకాయను ఉడికించడానికి. ఇలాగా సొరకాయని చక్కగా కట్ చేసుకున్న తర్వాత అందులో ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువ పడతాయి అన్నమాట. ఒక మూడు నాలుగు టమాటోస్ వేసుకొని ఉంటే ఇంకా ఆనియన్స్ ఆనియన్స్ వేయలేదు, మేము తినకూడదు కాబట్టి ఆనియన్స్ వేయలేదనమాట. ఇంకా అంతా ఉడికించేసిన తర్వాత కొద్దిగా కారం వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మెదిపి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈ పోపులో కూడా ఎండుమిర్చి అనేది ఎక్కువగా వేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ సొరకాయ కూర కూడా చాలా వేడిగా ఉండాలి. వేడిగా ఉంటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది, చల్లారిపోతే బాగోదన్నమాట. వేడి వేడి అన్నంతో ఇలా వేడి వేడి సొరకాయ ఇగురు అనేది ఆ మిరపకాయలతో కలిపి తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేయండి. అందులో కావాలి అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా వేసుకోవచ్చు అనమాట. అది డిఫరెంట్ టేస్ట్ అనమాట, కొంచెం తీయగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం బెల్లం లేకుండా కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం కారంగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అనేవి చాలా ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా సొరకాయ ఇగురు చేసేటప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోవాలి. కారం, ఉప్పు, పులుపు ఏది ఎక్కువైనా కానీ తినలేము, బాగోదు. మెయిన్గా పులుపు అనేది చూసుకొని చింతపండు వేసుకోవాలి. చింతపండు లేకుండా టమాటోస్ మాత్రమే వేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఒక రెండు రెబ్బలైనా చింతపండు వేసుకొని చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది.
సొరకాయ ఇగురు అనేది అన్నీ కరెక్ట్గా సరిపోతేనే బాగుంటుంది. సొరకాయ ఇగురు కూర చేసుకున్నాము అంటే ఖచ్చితంగా పాయసం అనేది చేసుకుంటాము. ఇలాగా చక్కగా ముందు రోజే పాయసం అనేది ప్రిపేర్ చేశానంటే ఉదయానికల్లా ఇలా గడ్డ కడుతూ ఉంటుందన్నమాట పాయసము. కొంచెం లూజ్గా కాకుండా ఇలా థిక్గా ఉంటేనే ఇష్టపడుతూ ఉంటాము. ఇలా సొరకాయ అన్నంతో పాటు కొంచెం పాయసం ఇలా తింటూ ఉంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ సొరకాయలు అనేవి నేను చిన్నప్పుడైతే ఇళ్ల మీదకి అల్లించేవాళ్ళు అనమాట. సొర చెట్టు అనేది ఇంటి పైన పూరి కప్పులు ఉంటాయి కదా, ఆ ఇంటి పైన కాయలు కాస్తూ ఉండేవి. ఎప్పుడు కూర కావాలన్నా పైకెక్కేసి ఒక కాయ తెంపుకొని కూర అనేది అప్పటికప్పుడు చేసేసేవాళ్ళు. లేతగా ఉంటుంది కాబట్టి చాలా బాగా మెల్ట్ అయిపోతుంది, చాలా రుచిగా ఉండేది ఆ కూర అనేది. ఇంకా అంత బాగా కూర అయితే ఇప్పుడైతే రాదు. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోలో అయితే నా గురించి కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.